ధర్మాన్ని ఎలాగైనా సరే విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు.
Welcome to T9 news channel. Nizamabad జిల్లా నందిపేట్ మండల కేంద్రంలో రామ్నగర్ ఏరియాలో శనివారం ఏకాదశి సందర్భంగా లక్ష దీపాలతో అలంకరణ చేసి అంగరంగ వైభవంగా
ఎలాగా మన యొక్క ఆడబిడ్డలను లవ్ జిహాద్ పేరు మీద వలలో వేసుకొని, ప్రేమ పేరు మీద వలలో వేసుకొని లవ్ జిహాద్ ఆధారంగా మన ఆడపిల్లల్ని వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది.
శివయ్య యొక్క రూపాన్ని, లింగాన్ని, అలాగే రాముడి యొక్క ఆ రూపానికి అలంకరించి లక్ష దీపోత్సవాలతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది.
ప్రేమించినట్టు నటించడము, ప్రేమించిన తర్వాత పెళ్లి చేసుకోవడం. పెళ్లి చేసుకోవడం ఎలా? వాళ్ళను మతం మార్చి మరీ పెళ్లి చేసుకుంటున్నారండి. మతం మార్చి పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకుంటున్నారు.
జై శ్రీరామ్. ముందుగా అందరికి కూడా కార్తీక ఏకాదశి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గ్రామ పురోహితుడిగా తర్వాత ఈరోజు నందిపేట గ్రామంలో శ్రీ రామ్నగర్ లో శ్రీ రామచంద్ర గుడి నిర్మించుకున్న దాదాపుగా 8 నెలలు కావస్తుంది. ఈరోజు అత్యంత వైభవంగా లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్ణయించుకున్నాము కాబట్టి ఈరోజు అందరి మహిళలతోటి సహసహకారంతో ఈరోజు లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నాము. ఈ కార్తీక మాసంలో దీపోత్సవం అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ కార్తీక మాసము శివుడు మరియు విష్ణువు ఇద్దరు కూడా భూలోకం నుండి వచ్చేసి మన యొక్క దేవతల ఆశీర్వచనం ఉంటుంది కాబట్టి ఈరోజు మనము ఏకాదశి రోజు నాడు అత్యంత వైభవంగా మనము దీపోత్సవ కార్యక్రమాలు చేసుకున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మనము ఈ రామాలయములో దీపోత్సవ కార్యక్రమం చేసుకుంటామని చెప్పేసి కోరుతున్నాము. జై శ్రీరామ్.
శ్రీరామ్. అత్యంత వైభవంగా నిర్మించుకున్న ఈ రామాలయం వద్ద భక్తుల తాకిడితో ఈరోజు విరజిల్లుతుంది. కార్తీకం ఏకాదశి సందర్భంగా నందిపేటలోని నలుమూలల నుంచి ఈ కార్యక్రమానికి, లక్ష దీపోత్సవ కార్యక్రమానికి అమ్మలందరూ కూడా తరలి రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ రోజు లక్ష దీపోత్సవం జరుపుకున్నాము. మరుసటి కార్యక్రమం కూడా 2 లక్షల దీపోత్సవం కూడా జరుపుకుంటామని చెప్పేసి సగర్వంగా చెప్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన భక్తులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే వచ్చే డిసెంబర్ 31 నాడు కూడా మన రామాలయంలో వైకుంఠ ఏకాదశి కార్యక్రమం ఘనంగా నిర్వహించబడుతుంది కాబట్టి భక్తులందరూ కూడా హాజరు కావాలని చెప్పేసి విన్నవించుకుంటున్నాం.
జై శ్రీరామ్.
ఈరోజు నిజామాబాద్ డిస్టిక్ నందిపేట మండలం నందిపేట హెడ్ క్వార్టర్లో లక్ష దీపోత్సవ కార్యక్రమం విజయవంతంగా నడుస్తుంది.
ఈశ్వరుని ఆరాధించాలా, మన గొప్పతనాన్ని మనం గుర్తెరగాల. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక ముస్లిం మతం మారుతున్నాడా, ఒక క్రిస్టియన్ మతం మారుతున్నాడా, లేదా ఒక హిందువు మాత్రమే మతం మారుతున్నాడా ప్రపంచంలో?
ఇందులో నందిపేట గ్రామం నుండి సుమారు 10,000 మంది మహిళలు వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేశారు.
అది ఆలోచించండి. కాబట్టి మనము మన హైందవ ధర్మాన్ని కాపాడుకోవాలి.
ఈ కార్తీక పుణ్యం సందర్భంగా మహిళలందరూ ఎంతో ఉదయం నుంచి దీపాలంకరణ చేసుకుంటా పొద్దు నుంచి మహిళలందరూ ఇక్కడే ఉండి ఈ కార్యక్రమం విజయవంతం చేసి వారికి మరియు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కార్తీక పుణ్యం శుభాకాంక్షలు.
ప్రపంచంలో విశిష్టమైనటువంటి ధర్మము, విశిష్టమైన నాగరికత మనది. ఆ నాగరికతను కాపాడుకోవాలంటే మనం నడుం బిగించాలా. మనం అందరం కూడా నడుం బిగించి మన యొక్క సంస్కృతి
రోజు తొలి ఏకాదశి కార్యక్రమాన్ని పురస్కరించుకొని లక్ష దీపోత్సవం కార్యక్రమాన్ని చేసుకున్నాం.
ఇది కూడా దగ్గర కట్టుకోయేదిరా.
ప్రత్యేకంగా రామ్నగర్ కాలనీ మహిళా మనులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. పేరు పేరున ప్రతి ఒక్కరికి వారు ఉన్న ఈ సమయాన్ని వినియోగించి ఈ కార్యక్రమంలో దిగ్విజయవంతంగా జరగడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి, మహిళా మనులందరికీ రామాలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదములు. ఇట్లాంటి కార్యక్రమము ప్రతి సంవత్సరము జరుపుకోవడానికి నిశ్చయించుకున్నాము. ఇదే విధంగా ప్రతిసారి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలంలో శ్రీ రామాలయంలో కార్తీక మాసం సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అశేష నందిపేట మండల ప్రజలందరికీ కూడా మరి కార్తీక మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
అందరూ వాళ్ళు వచ్చినట్టు కూర్చోవలసిందిగా కోరుతున్నాము. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా కూర్చోగలరు.
మరి ఇట్లాంటి కార్యక్రమం అనేటువంటిది మరి చక్కగా రామాలయంలో రామ్ నగర్లో నిర్వహించడం అనేటువంటిది మరి అందరికి కూడా అందరికి కూడా సంతోషదాయకం.
అక్క ఏమైనా కూర్చుంటాడు కదా అక్క, బయట కూర్చోండి, అట్లే కూర్చోండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని వచ్చి పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దయచేసి లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాము.
జై శ్రీరామ్.
దయచేసి అందరూ కూడా సబ్మిట్ పెట్టకండి. దయచేసి ఎంతో అమూల్యమైన సందేశం మన ఆర్ఎస్ఎస్ నుంచి జాయింట్ సెక్రటరీ కోట గంగారెడ్డి గారు మనకు ఒక 10 నిమిషాలు అతని అమూల్యమైన సందేశాన్ని మనకి ఇస్తారు. కాబట్టి దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
ఇంటికి.
బయట ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా లోపలికి రావాలని చెప్పేసి కోరుతున్నాం.
అందరికీ మా రామ్నగర్లో లక్ష దీపోత్సవం జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
ఈరోజు నిజామాబాద్ డిస్టిక్ నందిపేట మండలం నందిపేట హెడ్ క్వార్టర్లో లక్ష దీపోత్సవ కార్యక్రమం విజయవంతంగా నడుస్తుంది.
ఈశ్వరుని ఆరాధించాలా, మన గొప్పతనాన్ని మనం గుర్తెరగాల. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక ముస్లిం మతం మారుతున్నాడా, ఒక క్రిస్టియన్ మతం మారుతున్నాడా, లేదా ఒక హిందువు మాత్రమే మతం మారుతున్నాడా ప్రపంచంలో?
ఇందులో నందిపేట గ్రామం నుండి సుమారు 10,000 మంది మహిళలు వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేశారు.
అది ఆలోచించండి. కాబట్టి మనము మన హైందవ ధర్మాన్ని కాపాడుకోవాలి.
ఈ కార్తీక పుణ్యం సందర్భంగా మహిళలందరూ ఎంతో ఉదయం నుంచి దీపాలంకరణ చేసుకుంటా పొద్దు నుంచి మహిళలందరూ ఇక్కడే ఉండి ఈ కార్యక్రమం విజయవంతం చేసి వారికి మరియు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కార్తీక పుణ్యం శుభాకాంక్షలు.
ప్రపంచంలో విశిష్టమైనటువంటి ధర్మము, విశిష్టమైన నాగరికత మనది. ఆ నాగరికతను కాపాడుకోవాలంటే మనం నడుం బిగించాలా. మనం అందరం కూడా నడుం బిగించి మన యొక్క సంస్కృతి సభ్యత.
వెళ్ళారు, మాట్లాడారు, అమ్మ నువ్వు చేసింది తప్పు, ఒక విధర్మీని పెళ్లి చేసుకొని మతం మారడం అంతకన్నా తప్పు, కాబట్టి మన సంస్కృతి మన ధర్మం ఎంతో గొప్పదైంది, ఈ గొప్పదైన సంస్కృతిలో నువ్వు మనం పుట్టాం కాబట్టి నువ్వు తిరిగి మళ్ళీ నువ్వు మన ఇంటికి రావాలా, మన ధర్మంలోకి రావాలని చెప్పడం జరిగింది.
దీపోత్సవం ఇది దీపోత్సవం, లక్ష దీపాల దీపోత్సవం. కార్తీక పౌర్ణమి కన్నుల పండగ, లక్ష దీపాల దీపోత్సవం ఇది దీపోత్సవం, లక్ష దీపాల దీపోత్సవం.
అప్పుడు ఆమె చెప్పింది, ఈరోజు ఇప్పటి వరకు మీరు అనేక విషయాలు చెప్పారు నాకు సంస్కృతి ధర్మం గురించి, కానీ ఏ రోజు కూడా నా తల్లిదండ్రులు నాకు ఈ విషయాలు చెప్పలేదు, మన సంస్కృతి ఇంత గొప్పదైన అనే విషయం చెప్పలేదు, మన ధర్మం ఇంత గొప్పదైన విషయం చెప్పలేదు, మన నాగరికత ఇది అని చెప్పలేదు.
రాముని వెలుగులు విదజిమ్మి లక్ష దీపాల దీపోత్సవం ఇది దీపోత్సవం, ఇది దీపోత్సవం, లక్ష దీపాల దీపోత్సవం. మగువలందరూ నిండు మనసుతో వెలిగించే దీపాల కాంతుల దీపం.
దాని కారణంగా నాకు ఇవన్నీ విషయాల పట్ల అవగాహన లేని కారణంగా నేను ఈరోజు మతం మారి ఇంకొక విధర్మిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
ఇది దీపోత్సవం, లక్ష దీపాల దీపోత్సవం.
కాబట్టి దీనికి కారణం ఎవరు? పిల్లలు పెడదారిన పడుతున్నారు, పిల్లలు చెడుదారిన పోతున్నారని చెప్తూనే ఉంటాం, కానీ ఆ చెడుదారి పట్టడానికి కారణం ఎవరు?
మలినాన్ని తొలగించే దీపాల వెలుగులు, మలినాన్ని తొలగించే దీపాల వెలుగుల దీపోత్సవం ఇది దీపోత్సవం, లక్ష దీపాల దీపోత్సవం, లక్ష దీపాల దీపోత్సవం.
మనం వాళ్ళని మందలిస్తున్నామా? సరైన దారిలో పెడుతున్నామా? వాళ్ళకి సరైన విషయాలు అందిస్తున్నామా? రోజు కుటుంబంలో మనము కలిసి రోజులో ఒక్కసారైనా కలిసి భోజనం చేస్తున్నాం.
జై శ్రీరామ్.
హిందుత్వానికి, హైందవానికి ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి వ్యక్తి ఆ రాముడు, శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుని యొక్క ప్రాంగణంలో ఈ కార్తీక దీపోత్సవ మహోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ తెలుసు, రాముని మన యొక్క సంస్కృతి యొక్క గొప్పదనం, మన యొక్క హిందూ ధర్మం యొక్క గొప్పదనం, మన దేశం యొక్క గొప్పదనం తెలిసినప్పటికీ కూడా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాం. మన పెద్దవాళ్ళు ఈ గ్రామ, మన ఈ గుడి కమిటీ, ఆలయ కమిటీ పెద్దవాళ్ళందరూ కూడా కోరారు. సరే, నాకు తెలిసిన నాలుగు విషయాలు మీతో పంచుకుందామని చెప్పి వచ్చాను. చాలా మటుకు ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనకంటూ మన భారతదేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ప్రత్యేకమైనటువంటి నాగరికత, ప్రత్యేకమైనటువంటి సంస్కృతి ఈ దేశానికి ఉంది. ఒకప్పుడు తపస్సు చేసుకునే వాళ్ళు దేవతలందరూ కూడా ఆ బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి అడిగారట, ఏమని? మనము తపస్సు చేసుకోవడానికి మరియు దీపారాధన జపజపాలు చేసుకోవడానికి అనువైన ప్రదేశం భూమండలం మీద ఎక్కడుంది అని అడిగారట. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పారు, ఎక్కడైతే కృష్ణమృగం సంచరిస్తుందో ఆ సంచరిస్తున్నటువంటి ప్రదేశము తపస్సు చేసుకోవడానికి, జపతపాలు చేసుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రదేశం భూమండలం మీద ఎక్కడుందో వెతకండి అని చెప్పారు. అప్పుడు వారు వెతుకుతుండగా ఆ కృష్ణమృగం మన భారతదేశంలో సంచరిస్తూ కనిపించింది వారికి. కాబట్టి ఇలాంటి అత్యంత పవిత్రమైన ఈ దేశము వారు గుర్తించారు. అత్యంత పవిత్రమైన దేశంగా వారు గుర్తించారు. గుర్తించి అప్పటి నుంచి ఇక్కడ తపస్సు చేసుకోవడాలు, జపతపాలు చేసుకోవడం ప్రారంభించారు. బృహస్పతి పురాణం ప్రకారం హిమాలయ సమారభ్య యావదిందు సరోవరం తం దేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రచక్షతే. అంటే ఈ భారతదేశం మామూలుగా మనుషుల చేత నిర్మించబడే దేశం కాదు. ఈ భారతదేశం సాక్షాత్తు ఆ భగవంతుని చేత నిర్మించబడ్డ దేశము అని ఆ బృహస్పతి పురాణంలో ఉంది. హిమాలయాల నుంచి మొదలుకొని కిందికి హిందూ మహాసముద్రం వరకు ఉన్నటువంటి దేశం హిందుస్థానంగా చెప్తాము. ఈ హిందుస్థానం ఎవరి చేత నిర్మించబడ్డది? దేవతల చేత నిర్మించబడ్డది. ఎందుకు దేవతల చేత నిర్మించబడ్డది అంటే వారికి అనువైనటువంటి ప్రదేశము, పుణ్యాలు ఆ భగవంతుని చేరుకోవడానికి మార్గం ఏదైనా ఉంది అంటే అది ఒక భారతదేశం నుంచే, భారత ఖండం నుంచే ఉందని చెప్పేసి వారు ఆలోచించారు. ప్రపంచంలో అనేక జాతులు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ప్రపంచంలో లోకంలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. 84 లక్షల జీవరాశులలో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి, అత్యంత విలువైనటువంటి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి జీవితము, జననం ఏదైనా ఉంది అంటే అది మానవుని జన్మ మాత్రమే. కాబట్టి అన్ని 84 లక్షల జీవరాశుల ద్వారా ఒక మనిషి యొక్క ఆత్మ, మనిషి యొక్క జీవనము గడిచిన తర్వాత చిట్ట చివరికి మనం చేసుకున్న పుణ్యం ఆధారంగా మనకు మానవుని జన్మ సిద్ధిస్తుంది. ఆ మానవుని జన్మ సిద్ధించడమే కాదు, ఆ మానవుని జన్మ ప్రపంచంలో ఏ దేశంలో మనం పుట్టాలా అనే నిర్ణయం చేసే విషయం మన చేతిలో లేదు. కానీ ఆ భగవంతుడు మనల్ని ఈ భారతదేశంలో జన్మి
కుల తిలకారారా రఘుకుల తిలకారారా నిన్నెతే ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా రామారారా కౌసల్య రామారారా రఘుకుల తిలకారారా నిన్నెతే ముద్దులాడెదరా ముద్దులాడెదరా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటిన కస్తూరి తిలకం నవ్వులు చిందే అదరం, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెతే ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా, కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, కై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయగరా అల్లరి చేయగమాని నువ్వారగించగరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గట్టిగా. కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, వెరీ గుడ్. బుగ్గన చుక్క పెట్టి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకెవరైనా ముట్టించిన వాళ్ళు ఉన్నారా? ఎవరైనా ముట్టేని వాళ్ళు?
పతి చూడి కుడుతల అందాలకే మరు అమర వందితయట మహిమయే మరుదు అమృతము చుట్టునట ఆనందాలకే మరుదు కవితో శ్రీ వెంకట పెండ్లాడే భమితో శ్రీ వెంకటేశు అని వచ్చి పెండ్లాడే మెరుగల ఈ చూడి కుడుతలాచారి భమితో శ్రీ వెంకటేశు అని వచ్చి పెండ్లాడే
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముందుగా అందరికి కూడా కార్తీక ఏకాదశి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత ఈరోజు నందిపేట గ్రామంలో ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మనము ఈ రామాలయములో దీప కార్యక్రమం కోరుతున్నాము.
కార్తీక మాసంలో రామాలయంలో లక్ష దీపోత్సవము జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా ఇక్కడ అందరము కలిసి చేసుకుంటున్నాము. జై శ్రీరామ్.
శ్రీరామ్. వినియోగించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరగడానికి కారణమైనటువంటి ప్రతి
ఏకాదశి సందర్భంగా నందిపేటలోని నలుమూలల నుంచి ఈ కార్యక్రమానికి, లక్ష దీపోత్సవ కార్యక్రమానికి అమ్మలందరూ కూడా తరలి రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ రోజు లక్ష దీపోత్సవం జరుపుకున్నాము. మరుసటి కార్యక్రమం కూడా 2 లక్షల దీపోత్సవం కూడా జరుపుకుంటామని చెప్పేసి సగర్వంగా చెప్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే
అన్న లే శ్రీరామ్ మామ అంకల్ అన్న జరగ పక్క.
జై శ్రీరామ్. అందరూ బయటికి వెళ్ళండి, ఒక 5 నిమిషాలు బ్యాక్ వెళ్ళండి.
గ్రూప్లో పెడతారా? గ్రూప్లో పెడతారా?
మనుజ కొలది మీరా ఈ చూడి కుడుతన చూడరమ్మ శోభాన పాడరమ్మ కూడునున్నది ప్రతి చూడి కుడుతన.
వాళ్ళు వచ్చినట్టు కోరుతున్నాను. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా కూర్చోగలరు. అక్క ఏమై కూర్చున్నారు కదా అక్క, బయట పోకు, కూర్చో అక్క. దయచేసి లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాను. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు లోపలికి వచ్చి కూర్చోగలరు. జై శ్రీరామ్.
రెడీ.